హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe egg fry. ముందుగా ఒక పాన్ పెట్టుకొని త్రీ టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీ ఎవరైనా ఈజీగా చేసేస్తారు, వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకుంటారు. ఒకసారి ట్రై చేసేయండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకొని మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న ఒక కప్ ఆనియన్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అలా అయితేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. స్టవ్ సిమ్ లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మాడిపోకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఆనియన్ అంతా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మనం ఎంత ఆనియన్ క్వాంటిటీ తీసుకున్నామో అందులో హాఫ్ కంటే ఇంకా తక్కువగా అవుతాయి. అలా అయితేనే మనకు ఆనియన్ అనేది పర్ఫెక్ట్ గా ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ మనకి చపాతీలోకైనా రైస్ లోకైనా చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎగ్ కర్రీ ఇలా ట్రై చేయండి, కంపల్సరీగా మీకు నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సూపర్ గా ఉంటుంది కర్రీ టేస్ట్. ఫ్రెష్ గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీ అయినా టేస్ట్ గా ఉండాలంటే ఫ్రెష్ గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మంచి టిప్, చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ రెండున్నర టీ స్పూన్ల కారం వేస్తున్నాను. మన కారాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు కారం మంచిగా ఆనియన్ కి పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్రీ చేస్తే ఎగ్ ముక్కలు అనేవి చిన్నగా ఉండకుండా మంచి పెద్దగా ఉంటాయి. ఎగ్ ఆమ్లెట్ లాగా ఉంటుంది కర్రీ అనేది. చూసారు కదా, ఉప్పు కారం బాగా మంచిగా ఆనియన్స్ కి పట్టింది. ఇప్పుడు ఇందులోకి మనకి కావాల్సినన్ని ఎగ్లు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తో కర్రీ చేస్తున్నాను. ఇక్కడ ఫోర్ ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి ఇలా ముందుగానే వేరే బౌల్లో మనం ఎగ్ కొట్టి వేసుకుంటే ఏమో ఎగ్ పెంకలు ఉంటాయి కదా, అవి పడకుండా మంచిగా ఉంటుంది. డైరెక్ట్ వేస్తే పెంకలు పడితే అస్సలు తినలేము. ఇలా ఎగ్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఎగ్ అనేది లోపల ఎల్లో అనేది సపరేట్ ఉంటుంది, వైట్ అనేది సపరేట్ ఉంటుంది. మంచిగా మనం బాయిల్డ్ ఎగ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే ఎగ్ ముక్కలు అనేవి చిన్నగా విరిగిపోతాయి. చూసారు కదా, ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా యమ్మీగా ఉంటుంది కర్రీ. చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా మిగిలిన ఎగ్గులన్నీ మంచిగా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తే కర్రీ ఇంత తక్కువగా అనిపిస్తుంది, కానీ ఫ్రై కర్రీ కాబట్టి మనం కొంచెం వేసుకున్న చపాతీ అయినా రైస్ లోకైనా సరిపోతుంది.
ఎప్పుడైనా పులుసు కర్రీల కంటే ఫ్రై కర్రీలే మనకు తక్కువ క్వాంటిటీలో ఎక్కువగా తినగలుగుతాము. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఏ కర్రీకైనా మనకి ఫ్లేవర్ యాడ్ చేసేదంటే కొత్తిమీర. కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలా అయితే పచ్చివాసన లేకుండా కమ్మగా తినేయొచ్చు కొత్తిమీరని. egg అనేది ఎవరికి ఇష్టం ఉండకుండా ఉంటుంది, ఎవరికైనా చాలా ఇష్టం కదా. ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ గా చేసుకొని తింటే మరింత ఇష్టంగా తింటారు. పిల్లలు బాయిల్డ్ egg తినరు కాబట్టి ఇలా చేస్తే హాఫ్ బాయిల్డ్ అవుతుంది కాబట్టి ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా అన్ని ప్రోటీన్స్ అందుతాయి. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ లో ఎవరైతే egg లవర్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.